పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి మాటలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వెళ్తుంది. అలానే Visakha Railway Zone అతి త్వరలో సాకారం కాబోతుంది. Visakha Railway Zone భవనాలకు సంబంధించినటువంటి టెండర్లని రైల్వే బోర్డు ఇప్పటికే రిలీజ్ చేసింది. సో ఎవరైతే కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ పొందుతారో వాళ్ళు ఇమ్మీడియట్గా నిర్మాణ పనులు మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి భూమి పూజ ప్రధానమంత్రి చేస్తారనేటువంటి సమాచారం కూడా వస్తుంది. అయితే Visakha railway zone main building, head quarters building ఏ విధంగా ఉండబోతుంది అంటే సౌత్ కోస్ట్ రైల్వేగా దీనికి ప్రభుత్వం నేమ్ చేసింది, ఆల్రెడీ పేరు పెట్టింది. అలానే సౌత్ కోస్ట్ రైల్వే అంటే దక్షిణ తీర ప్రాంత రైల్వే కింద దానికి హెడ్ క్వార్టర్స్గా విశాఖ కేంద్రంగా ఈ రైల్వే జోన్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి భవనాల నమూనాల్ని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి Nara Lokesh ట్వీట్ చేశారు. కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కి అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దశాబ్దాల ఈ కల నెరవేరబోతున్నటువంటి తరుణంలో ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఒక ట్వీట్ కూడా చేశారు. ఈ భవనాల నమూనాలను కనుక మనం ఒకసారి చూస్తే ఇది ఓవరాల్గా aerial view, Visakha railway zone head క్వార్టర్స్గా ఏర్పడబోతున్నటువంటి railway zone head quarters aerial view ఇది. తర్వాత దాని స్ట్రీట్ వ్యూ, ఫ్రంట్ వ్యూ ఇవి కూడా రిలీజ్ చేశారు. ఈ వ్యూస్ ఏ విధంగా ఉండబోతుంది అంటే ఒక సువిశాలమైనటువంటి ప్రదేశంలో దీన్ని నిర్మిస్తున్నారు. గత ప్రభుత్వం కేటాయించినటువంటి భూమి వరద ముంపు బారిన పడేటువంటి అవకాశం ఉండడంతో వైసీపీ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేటాయించినటువంటి భూముల్ని రైల్వే శాఖ తిరస్కరించింది. తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ భూముల కేటాయింపుల పైన ఫోకస్ పెట్టింది. భూములు కేటాయించడం, వాటిని రైల్వే బోర్డు నిపుణుల కమిటీ పరిశీలించడం, వాటిని యాక్సెప్ట్ చేసిన తర్వాత రైల్వే జోన్ ఏర్పాటుకు సంబంధించి ఒక్కొక్క అడుగు ముందుకు పడుతుంది. సో ప్రస్తుతం ఈ నమూనాల్ని రిలీజ్ చేశారు. ఈ నమూనాల ప్రకారం చూస్తే కనుక ఒక భారీ భవంతి ఇక్కడ నిర్మాణం కాబోతుంది. దీని వివరాలు ఇంకా బయటికి రావాల్సింది, టెక్నికాలిటీస్, అలానే ఎటువంటి హెడ్ క్వార్టర్స్, ఎందుకంటే ఇది ఆధునిక సమయంలో నిర్మిస్తున్నటువంటి హెడ్ క్వార్టర్స్ కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవడం, అలానే టెక్నాలజికల్గా కూడా మరింత ముందు ఉండే విధంగా దీనికి ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలానే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో విభజన హామీల అమలు పైన ఎక్కువ ఫోకస్ పెట్టింది. దాదాపు 10 ఏళ్ల నుంచి ఇది పెండింగ్లో ఉంది. 2014లోనే పూర్తి కావాల్సినటువంటి ఈ నిర్ణయం పెండింగ్లో ఉండడం, ఫైనల్గా దీనికి అప్రూవల్ ఇవ్వడం, Nara Lokesh చేసినటువంటి ట్వీట్ చూస్తే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కేంద్ర మంత్రికి, ప్రధానమంత్రికి కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అలానే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మొత్తం మీద రైల్వే జోన్ విభజన ప్రక్రియను కూడా, రైల్వే జోన్ ఏర్పాటు క్రమంలో విభజనకు కావాల్సినటువంటి అంశాలను కూడా రైల్వే బోర్డు ఇప్పటికే కంప్లీట్ చేసింది. ఈ విభజన పరంగా చూస్తే 3 ముఖ్యమైనటువంటి జోన్స్ ఉన్నాయి. 5 రాష్ట్రాలని ఇది కవర్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు కొంత ఒడిషా, అలానే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డివిజన్ల నుంచి నాందేడు డివిజన్, హైదరాబాద్ డివిజన్, అలానే గుంటకల్ డివిజన్, ఇటు గుంటూరు డివిజన్, విజయవాడ డివిజన్, అటు వాల్తేరు డివిజన్, ఈ 5 డివిజన్లని దృష్టిలో పెట్టుకుని 5 రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి డివిజన్ల నుంచి దాదాపు 3500 కిలోమీటర్ల మేరకు ఇక్కడ ఇప్పటికే జోన్ నోటిఫికేషన్ని సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. 3496 కిలోమీటర్ల పొడవున ఈ కొత్త జోన్ ఏర్పడబోతుంది. దీనికి హెడ్ క్వార్టర్స్గా ప్రస్తుతం ప్రభుత్వం డిసైడ్ చేసినటువంటి దీనికి హెడ్ క్వార్టర్స్గా విశాఖ కేంద్రంగా ఈ కొత్త భవనాలని నిర్మించబోతున్నారు. ఈ కొత్త భవనాల నిర్మాణం పూర్తయ్యేసరికి టార్గెట్ కూడా కేవలం 11 నెలలే టార్గెట్ పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేసినట్టుగా సమాచారం ఉంది. అంటే ఏడాది, ఏడాదిన్నరలోగా కొత్త భవనాలు అందుబాటులోకి వస్తే ఈ భవనాల కేంద్రంగా పనిచేసేటువంటి అవకాశం, ఈ భవనాలను కేంద్రంగా చేసుకోవడం ద్వారా ఈ రైల్వే జోన్ ఏర్పాటు అయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం 3496 కిలోమీటర్ల మేర సౌత్ కోస్ట్ రైల్వే, దక్షిణ తీర రైల్వే ఏర్పాటు కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ ఇవ్వడం ఒక్కటే పెండింగ్. కాకపోతే విభజన పరంగా ఏ ఏ డివిజన్లు రావాలి, ఒకే ఒక్క సమస్య వాల్తేరు డివిజన్ని పూర్తిగా విశాఖ పరిధిలో ఉంచాలనేటువంటి డిమాండ్ ఉంది. అయితే వాల్తేరు డివిజన్ని అటు ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ మధ్య కొంత పంపకాలు చేయాల్సినటువంటి అవకాశం ఉందనేటువంటి మాటని రైల్వే టెక్నికల్గా రైల్వే అధికారులు ఇచ్చినటువంటి వివరణ ఇది. సో ఆ ఒక్క అంశం తప్ప మిగతా అంతా కూడా ఏర్పాటైంది. స్ట్రక్చర్ పరంగా చూస్తే రైల్వే జోనల్ ఆఫీస్ ఏర్పాటైన తర్వాత అక్కడ ఒక జిఎంని అపాయింట్ చేస్తారు. జిఎం ఆధ్వర్యంలో డివిజనల్ మేనేజర్స్, అంటే ప్రతి డివిజన్కి ఒక మేనేజర్ ఉంటారు. ఆ డివిజనల్ మేనేజర్లు పనిచేస్తారు. మొత్తం యంత్రాంగం అంతా కూడా అక్కడ ఆ పరిధిలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్స్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి టికెటింగ్ సిస్టమ్ వరకు ప్రతిదీ కూడా Visakha Railway Zone ఆధ్వర్యంలోనే జరగబోతుంది. ఇది ఏడాది, ఏడాదిన్నరలోగా సాకారం కాబోతున్నటువంటి కల. దీనికి సంబంధించి ఈ నెల 29వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నం రాబోతున్నారు. విశాఖపట్నంలో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొంటారు. దాంతో సమాంతరంగా ఈ భూమి పూజ కూడా, అంటే Visakha Railway Zone ఏర్పాటుకు సంబంధించినటువంటి భూమి పూజ కూడా వర్చువల్గా ప్రధానమంత్రి ప్రారంభించేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే టెండర్స్ రిలీజ్ చేయడము, అలానే డిజైన్లు, భవనాల డిజైన్లని రిలీజ్ చేయడం కూడా జరిగినట్టుగా సమాచారం అందుతుంది. సో 29వ తేదీన ప్రధానమంత్రి కనుక భూమి పూజ చేస్తే వచ్చే సంవత్సరం మళ్ళీ నవంబర్, డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో ఈ భవనాలు అందుబాటులోకి వచ్చేలాగా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు అటు రైల్వే, ఇటు ఆంధ్రప్రదేశ్ అధికారులు కూడా. సో ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజల కలగా చెప్పేటువంటి రైల్వే జోన్ అతి త్వరలోనే సాకారం కాబోతుంది. దానికి హెడ్ క్వార్టర్స్గా ఈ బిల్డింగ్, ఈ నమూనా ఉండబోతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.